ఓం శ్రేష్టాదేవాదినే వాసుదేవాయ నమః. పీతవాససే రాక్షసభూతప్రేతయోగిని హాగిని బ్రహ్మరాక్ష నారిక పూతనాదేవతి స్కందపురోక్రమగ్రహణ సర్వాదోత్సాదనాం సర్వదే మహేశ్వరాం సర్వగ్రహ నివారణాం సర్వయంత్ర ప్రభంజనాం సర్వదుఃఖ ప్రశమనాం సర్వజ్వర వినాశనాం సూర్యోస్తే విశ్వం ప్రియమాశాస్తే యతనేన విశాసాస్తే
వీడియోనా?
దేవో దేవేభ్యో వయమగ్నేర్వానుదాహం
నారాయణ రాతి దేవాలయం ఇది ఒకటిన్నర సంవత్సరం అయింది మనము గుడి ఓపెనింగ్ చేసి. మా తండ్రి గారైన తలారి పరశురాములు గారు ఈ మధ్యనే పదహైదు రోజులు అయింది డాడీ లేక వెళ్ళిపోయారు. ఈ గుడి అభివృద్ధి కావాలని చెప్పి ప్రతి ఒక్కరూ ముందుకు వస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. దీనికోసం ఇప్పుడు వచ్చిన సుధాకర్ సార్ నుంచి వచ్చినటువంటి భక్తాదులు వాళ్ళందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మీరందరూ ముందుండి ఇట్లే గుడికి వచ్చి నడిపించాలని కోరుచున్నాము. నాయన అంటే పెద్ద అయిప అన్నీ చూసుకుంటూనే వ్యవహారాలు ముందు జరిగిపోతున్నాయి. ఇప్పుడు పిల్లలైనా మాకు మీద బాధ తెండుకుంది. మీరందరూ మంది గుడి అందరిది గుడి అనుకొని మీరు అందరూ ముందుండి చూసుకోవాలని మేము.